సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నా పిల్లగాళ్ళు ఎలా ఉన్నారని కూడా తెలియదు సార్. నా కళ్ళతో కూడా చూసుకోలేదు సార్ నాకు నేను.
ఇప్పుడు మనం చూడబోయే ఈ స్టోరీ ప్రతి మహిళ, ముఖ్యంగా పెళ్లైన ఆడవాళ్లు తప్పక చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే భార్యను చులకనగా చూసే భర్తలు కూడా చూడాలి. ఎందుకంటే సమాజంలో బంధాలు ఏ విధంగా విచ్ఛిన్నమవుతున్నాయో నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా భార్యాభర్తల సంబంధాలైతే రోజురోజుకి బలహీనంగా మారుతున్నాయి. భర్త నచ్చక భార్య, భార్య నచ్చక భర్త వివాహేతర సంబంధాలు పెట్టుకుంటూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. చిన్న చిన్న తప్పులకే విడాకులు తీసుకుంటున్నారు. మనస్పర్ధల కారణంగా మనస్ఫూర్తిగా మనువాడిన వారిని పొట్టన పెట్టుకుంటున్నారు. వారందరికీ ఈ మహిళ జీవితం ఓ పాఠమవుతోంది. ఎలాగో ఎందుకో ఇప్పుడు చూద్దాం. అది రెండు వేల తొమ్మిదవ సంవత్సరం Suryapet జిల్లా చివేముల మండలం వట్టిఖమ్మం పహాడ్ గ్రామం. ఈ గ్రామంలో షేక్ నజీముద్దీన్ అనే ఆరడుగుల ఆజానుబాహుడుండేవాడు. ఎలక్ట్రీషియన్ పనిలో రాటుదేలి చుట్టుపక్కల గ్రామాల్లో మంచి పేరు తెచ్చుకున్నాడు. పెళ్లిడుకొచ్చిన అతడి కోసం కుటుంబ సభ్యులు పెళ్లి సంబంధాలు వెతకసాగారు. ఈ క్రమంలో కోదాడ మండలం తమ్మేర గ్రామానికి చెందిన షాహిన్ని చూశారు. ఇద్దరు ఒకరికొకరు నచ్చారు. పెద్దల సమక్షంలో పెళ్లి కుదుర్చుకున్నారు. రెండు వేల తొమ్మిది మే ఇరవయో తేదీన ఘనంగా పెళ్లి చేసుకున్నారు. కోటి ఆశలతో ఆనందంగా అత్తింట్లో అడుగుపెట్టిన షాహీన్ జీవితంలో కొత్త వెలుగులు నిండాయి. అందగాడైన భర్త దొరికినందుకు ఎంతో సంతోషించింది. కానీ ఆమె జీవితంలో వెలుగులు చీకటిగా మారేందుకు ఎంతో సమయం పట్టలేదు. సరిగ్గా పెళ్లైన ఏడు నెలలకే ఆమె కలలు కల్లలయ్యాయి. అందగాడైన తన భర్త అంధుడయ్యాడు. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఆరవ తేదీన ఆ ఇంట్లో చీకట్లు ముసురుకున్నాయి. khammam దగ్గరలోని తెట్టలపాడు గ్రామంలో ఓ రైతు బావి దగ్గర మోటార్ రిపేర్ చేస్తూ ఉండగా బోరిబావిలో పెట్టిన కంప్రెషర్ గుండు పేలి నజీముద్దీన్ రెండు కండ్లు గుడ్లు కరిగిపోయాయి. అది విన్న భార్య గుండె పగిలిపోయింది. తిప్పని ఆసుపత్రి లేదు, మొక్కని దేవుడు లేడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా నజీముద్దీన్కు కంటి చూపు రాదని తేల్చేశారు వైద్యులు.
కళ్ళు రావనే చెప్పి ఎల్బి ప్రసాద్ హాస్పిటల్ కూడా వెళ్ళా సార్ నేను.
హ్మ్.
అయినా కూడా మొత్తం డెడ్ అయిపోయినాయి సారు, కా నరాలు కార్నియాలు దెబ్బతిండే బాబు, కంటి చూపు రాదు అని చెప్పారు సార్.
హ్మ్.
అక్కడ మా నా మా నాన్నగారు కూడా చనిపోయినా కూడా మా నాన్నగారు కళ్ళు కూడా తీశారు సార్.
అయితే హ్మ్.
తీసానా కూడా పెట్టిద్దామన్నా కూడా లోపల కార్నియాలు దెబ్బతిని పోయినాయని చెప్పారు సార్.
హ్మ్.
కంటి గుడ్డే కాదు, దాచుకున్న డబ్బులు కూడా కరిగిపోయాయి. షాహీన్ ఆశల సౌధం కుప్పకూలిపోయింది. ఇక ఆశలు వదులుకున్న ఆ కుటుంబం ఇంటి బాట పట్టింది. ఆ క్షణాన ఒకవైపు భర్త అంధుడైన బాధ షాహీన్ను వేధిస్తుంటే, మరోవైపు ఇరుగు పొరుగు బంధుమిత్రులు, చుట్టపక్కలు అనే సూటిపోటి మాటలు గుండెల్లో గుణపంలా దిగేవి. గుడ్డివాడితో సంసారం ఎలా చేస్తావు, పెళ్ళై ఏడాది కూడా కాలేదు, అతన్ని వదిలేసి వెళ్లిపోవాలని ప్రతి ఒక్కరూ ఉచిత సలహా ఇచ్చారు. చివరాఖరికి నజీముద్దీన్ తల్లి కూడా తన కోడలును ఇంకో పెళ్లి చేసుకోమనే చెప్పింది.
అంటారుగా వాళ్ళు ఏంది మా అత్త కూడా నాకు అంటూనే ఉంటది మాటలు, వేటి పోటీలు మాటలు అంటారు వాళ్ళు, ఇదో అదో అంటూనే ఉంటారు సార్ లోకంలో. కళ్ళు పోయినని ఎవరికైనా చులకన చూపే ఉన్నా నేనైతే వాళ్ళకి.
అయితే భరించుటకు తగినదే అసలైన భార్య అని గ్రహించిన షాహీన్ ఒకే ఒక్క మాటతో అందరి నోళ్లు మూయించేసింది.
చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నా సార్ నేను. మా ఆయన కళ్ళు పోయిన తర్వాతకి వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు అనుకున్నారు అందరూ. కానీ నేను అట్నే ఉన్నా. మా వాళ్ళు నన్ను అడిగినా కానీ సచ్చినా బతికినా ఇంకా ఆయనతోనే ఉంటా, జీవితం ఇంతే నాది అని ఉన్నా. అప్పుడు ఆయన కళ్ళు పోయేటప్పటికి మా బుజ్జి కడుపులో ఉంది ఏడు నెలలు, పెళ్ళైన ఏడు నెలలకే కళ్ళు పోయినాయి సార్. అయితే మొత్తం తిరిగిన ఏడు తిరిగినా మా ఆయన కళ్ళు రావన్నారు. తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత అట్నే ఎలా తీసుకున్నాం.
చావైనా బతుకైనా నజీముద్దీన్తోనే, నా భర్తకు కళ్ళు లేకపోతే ఏమి, నా కళ్లతో లోకాన్ని చూపిస్తాను, ఇంకోసారి నన్నెవరైనా నా భర్తను వదిలివేయమంటే నరికి పారేస్తా అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది.
ఇప్పుడు కూడా చులకన చూపే చూస్తారు, నాకు దగ్గర తీసేటోళ్ళు లేరు, మాటలు ఎక్కువ అనేటోళ్ళు ఎవరు. నాకు ఇప్పుడు కూడా అట్నే అంటారు, నాకు నువ్వు మంచిదాని కదా అది ఇదని తిడుతూనే ఉంటారు. కానీ నేను వాళ్ళ మాటలన్నీ పడైనా కూడా అట్నే ఉంటున్నా సార్. నా భర్తే కావాలని నేను అట్టే ఉన్నా సార్.
భర్తను సొంత కొడుకులా చూసుకోవడం ప్రారంభించింది. నిరుపేద కుటుంబం కావడంతో కూలి పనికి వెళ్లడం ప్రారంభించింది. తనకు రాని పనిని పట్టుబట్టి నేర్చుకుంది.
నేను కూలికి వెళ్తా, నాట్లకి ఇట్లా వెళ్తా, పళ్ళ ఇట్లా కలుపులకి అవి వీటికి వెళ్ళి అవి తెచ్చుకొని పైసలు పిల్లగాళ్ళకి వెళ్ళ తీసుకుంటాను నేను.
భర్త పట్ల ఆ ఇల్లాలకున్న ప్రేమ, అనుబంధం గుర్తించిన ఆ గ్రామ ప్రజలు ఆమెకు సపోర్ట్ చేయడం ప్రారంభించారు. వీరి అన్యోన్య కాపురానికి గుర్తుగా ముద్దుగా ఇద్దరు పిల్లలు జన్మించారు. సమ్రీన్ ఇప్పుడు పదవ తరగతి చదువుతుంటే బషీర్ ఏడవ తరగతి చదువుతున్నాడు. అయితే ఇన్నాళ్లు షాహీన్ రెక్కల కష్టంతో నడుస్తున్న ఈ కుటుంబానికి ఇప్పుడు పెద్ద ఆపద ఎదురైంది.
కన్న పిల్లగాళ్ళు చూసుకోలేదన్న బాధ ఉంది సార్ నాకు. అదే కళ్ళుంటే నా పిల్లగాళ్ళని ఉన్నంత చదువులు చదివించేవాడిని అన్న బాధ ఉంది సార్ నా కడుపులో. నా పిల్లగాళ్ళు ఎలా ఉన్నారని కూడా తెలియదు సార్, నా కళ్ళతో కూడా చూసుకోలేదు సార్ నాకు. నేను
నజీముద్దీన్కు ఆరోగ్యం సరిగా ఉండటం లేదు. పిల్లలు పెద్దవారవుతున్నారు. షాహీన్ ఒక్కతే కూలికెళితే పూట గడవటం లేదు. కళ్ళు లేకున్నా షాహీన్ కష్టాన్ని మనోనేత్రంతో చూస్తున్న నజీముద్దీన్ తన భార్యకు ఇకనైనా కష్టాల కడల నుంచి తప్పించాలని తపిస్తున్నాడు. తన పరిస్థితి చూసి ప్రభుత్వం ఏదైనా సాయం చేయాలని కోరుతున్నాడు. కిరాణం షాపు లాంటిది ఏదైనా పెట్టిస్తే కష్టపడకుండా తమ కాపురాన్ని కాపాడుతుందని కోరుతున్నాడు.
ఇల్లు కూడా గట్టిగా లేదు, వర్షం వస్తే కురుస్తుంది జరగ, ఇల్లు కూడా గట్టిగా చేపియాలి. ఏదన్నా ఒకటి కిరాణం ఏదన్నా పెట్టించుకుంటే జీవనోపాధి గడుస్తుంది సార్. ఏదన్నా ఒకటి నా పిల్లగాళ్ళ ముఖం చూసి, నా భార్య ముఖం చూసి, నా ముఖం చూసి అయినా ఏదన్నా జీవనోపాధి కోసం నాకు ఏదన్నా నాకు ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
ఒకవైపు బిడ్డ పెళ్లిడుకొస్తుందని, కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేదని బాధపడుతున్నారీ ఆదర్శ దంపతులు. సీఎం రేవంత్ రెడ్డిని స్వయంగా కలిసి వేడుకున్న అధికారులెవ్వరూ తమ ఇంటివైపు కన్నెత్తి కూడా చూడలేదని బాధపడుతున్నాడు. దాతలెవరైనా తనకు సాయం చేసి తన భార్య కష్టాన్ని తగ్గించమని వేడుకుంటున్నాడు.
అనుముల రేవంత్ రెడ్డి గారు సార్ని కూడా కలిశాను. ఆ ప్రగతి భవన్లో పోయాను సార్. నేను నా భార్య నా పిల్లలు తీసుకుని వెళ్ళా కూడా ఏం సాయం అందలేదు సార్ నాకు. అనిచని చేపిద్దాం పోండి అన్నారు.
చెప్పినాం.
ఇప్పటిదాకా కూడా పెట్టి కూడా డిసెంబర్లో పెట్టాను, ఇప్పటిదాకా కూడా ఏది అందలేదు. ఏ ఫోన్ ఏ అధికారి కూడా ముందుకు వచ్చి అని కూడా అడగలేదు.
ఎవరి పవర్ కూడా ఏ అధికారి కూడా మిమ్మల్ని ఏ ఎవరు కూడా.
తన భార్య తనకు భార్య కాదని, తన పాలిట దేవత అని, ఆమె లేకపోతే నేను లేను, నా పిల్లలు లేరని కన్నీటి పర్యంతమవుతున్నాడు. ఈ అభాగ్యుణ్ణి ఆదుకోమని మొరపెట్టుకుంటున్నాడు. ఈ కథనాన్ని చూసిన తర్వాతైనా ప్రభుత్వాలు కాని దాతలు కాని స్పందించి ఈ ఆదర్శ దంపతుల కష్టాలు గట్టెక్కాలని మనము కోరుకుందాం. ఏదేమైనా భర్తే తన ప్రాణమని తలచి కారేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, శయనేషు రంభగానే కాక మగవాని బతుకులో సగపాలు తనదిగా జీవితాన్ని అంకితం చేసి మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు అని నిరూపించిన షాహీన్కు సుమన్ టీవీ తరపున హ్యాట్సాప్ చెప్తున్నా. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.
నా పిల్లగాళ్ళు ఎలా ఉన్నారని కూడా తెలియదు సార్. నా కళ్ళతో కూడా చూసుకోలేదు సార్ నాకు నేను.